Sir మీ పేరు?
వెంకటేశ్వరరావు.
వెంకటేశ్వరరావు గారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 100 రోజులు అయింది సార్. ఎలా ఉంది సార్ ఈ 100 రోజుల పరిపాలన?
ఈ 100 రోజుల పరిపాలనలో ప్రజలైతే చాలా సంతోషంగా ఉన్నారు. గత ప్రభుత్వం చేసిన అన్యాయాలు, అక్రమాలు, దోపిడీలు వాటన్నిటి నుండి ఈ గవర్నమెంట్ వచ్చాక అన్నీ ఆగినాయి. అలాగే పేదవాడికి పెట్టే అన్నా క్యాంటీన్ రద్దు చేసి ఇవాళ పేదవాడికి 5 రూపాయలకి అన్నం దొరుకుతాం వల్ల చాలా సంతోషంగా ఉన్నారు. ఇసుక ఫ్రీ చేసి భవన కార్మికులకి న్యాయం చేశారు.
ఇబ్బంది లేదు, రైతులు బాగుపడ్డారు, అందరూ
అట్లాగే ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక భవన కార్మికులని కాదు, ఒక వృద్ధులు కాదు, వృద్ధులకి కూడా 2-3 వేల రూపాయలు పెంచి 4,000 ఇచ్చిన ప్రకారంగా ఒక నెలలోనే పెంచి, గత ప్రభుత్వం అయితే 250 రూపాయలు చొప్పున పెంచుకుంటూ వచ్చి ఏదో ఇచ్చామని కన్నీళ్లు తుడుస్తానికి చేసింది తప్ప, చంద్రబాబు గారు అయితే మాత్రం అలా కాకుండా ఇచ్చిన మాట నెరవేర్చుకోవడానికి 3,000 రూపాయలు వికలాంగులు పెంచిన 6,000 రూపాయలు చేసి ప్రతి ఒక్కళ్ళకి, ఒక్కళ్ళని కాదు ఇద్దరని కాదు, అసలు ఆంధ్రప్రదేశ్లో ప్రతి గడపకి కూడా సంక్షేమం అందుతుంది. ఆ రకంగానే ముందుకెళ్తుంది. ఈ గవర్నమెంట్ వల్ల అందరూ సుఖంగా సంతోషంగా ఉన్నారైతే నమ్ముతున్నాం.
అంటే మొన్న రీసెంట్గా వచ్చిన వరదలకు సంబంధించి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ప్రభుత్వం గారు ఏ విధంగా రెస్పాండ్ అయ్యారు, ఎటువంటి సేవలు అందించారు?
చంద్రబాబు గారు ఒక పాలకుడులాగా కాకుండా సేవకుడులాగా 10 రోజుల పాటు కలెక్టరేట్లో నివాసం చేసి అర్ధరేత్రి అపరేత్రిని కూడా తిరగకుండా పడవల్లో రిస్క్ అని తెలిసినా కూడా ఆయన ప్రజలకు సేవే చేయాలని చెప్పి ప్రజల కోసం ఎంతో చేయబట్టి ఇవాళ ఇక్కడ ప్రాణ నష్టం జరగలేదు.
అంటే ఇదంతా ఫోటోల కోసం, వీడియోల కోసమే ఫోటో స్టంట్ చేశాడు చంద్రబాబు నాయుడు, పబ్లిసిటీ స్టంట్ అంటున్నారు.
అదైతే జగన్ గారికి అంత గత ప్రభుత్వంలో జగన్ గారు అయితే చేసుకున్నాడు ఆ స్టంట్లన్నీ. ఎందుకంటే వరదలు వచ్చేసాక 5 రోజులకు 6 రోజులకు హెలికాప్టర్లో తిరిగి ఎకిల్ నవ్వులు నవ్వుకుంటా, ఆడు పిచ్చోడో తెలియదు, ఒక రకంగా నాయకుడో తెలియదు, ఎకిల్ నవ్వులు నవ్వుకుంటా పేషెంట్ దగ్గరికి వెళ్తే కూడా కనీసం ఎలా ఉండాలో తెలియని ముఖ్యమంత్రి కూడా మాట్లాడితే మేము దానికి సమాధానం చెప్పలేము.
బాబా మీ పేరు?
బొర్రయ్య.
చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చి 100 రోజులు అవుతుంది. ఎలా ఉంది 100 రోజుల పాలన?
పర్వాలేదు, వర్షాలు పడ్డాయి, కాలం వచ్చింది, నాట్లు వేసుకున్నాం, ఇబ్బంది లేదు, రైతుకు వరకు ఇబ్బంది లేదు.
వ్యవసాయం చేస్తుంటారా మీరు? ఎలా ఉంది రైతులకి చంద్రబాబు నాయుడు పాలన తర్వాత?
వ్యవసాయం పర్వాలేదు, బాగానే
అంటే చంద్రబాబు నాయుడు పాలన వస్తే కరువు వస్తుంది, చంద్రబాబు నాయుడు మంచిది కాదు అంటే అంటారు కదా.
అన్నారు. నీళ్ళు రావు 5 సంవత్సరాలు అన్నారు, వరదలు వంకలు వచ్చినాయి, ఇబ్బంది లేదు, రైతు బాగా పొలం వేసుకుని పండించుకుంటున్నాం, బాగా ఇబ్బంది లేదు.
గత ప్రభుత్వమే బాగుండేది, చంద్రబాబు వచ్చిన తర్వాత అసలు ఏం బాగోలేదు అంటున్నారు.
బాగా ప్రభుత్వంలో ఏటో మోసాలు చేసి నేను మోసం చేయలేదుగా, నేను రైతులు బాగా గట్టి పోరాడుతున్నా. రైతుకి ఇబ్బందే లేదు. 5 ఏళ్ళు మళ్ళీ నెక్స్ట్ పోతే వస్తారు సార్, మళ్ళీ నెక్స్ట్ ఎదురు లేకుండా వస్తారు.
మళ్ళీ మళ్ళీ జగన్ వస్తా అంటున్నాడు.
అంత లేదు. ప్రకాశం జిల్లాలో ఇదివరకు 6, 7 వచ్చేది, ఇలా సిల్లుగా కూడా లేకుండా చేసేసారు, 2 సీట్లు ఉంచారు.
లేదు.
అది ఇబ్బంది లేదు సార్,
మరి మొన్న వరదలు వచ్చాయి కదా, మీకు బాగుంది.
మాకేం కాలేదు ఇబ్బంది, మాకు బాగుంది, బాగుంది మాకు.
ఓకే, మళ్ళీ చంద్రబాబు వస్తాడంటారు.
మళ్ళీ చంద్రబాబు ఏకగ్రంగా వస్తారు.